తెలుగు భాషను గురించి ఒక పాట రచించి ఇప్పుడు పాడుతున్నాను. అమ్మ భాషలోనే నీ ఆశ ఉందిరా, అమ్మ భాషలోనే నీ శ్వాస ఉందిరా. కలువల వలె నీ హృదయం వికసించాలంటే, విలువలనే వలువలుగా ధరించాలంటే, మాతృభాష నేర్చుట మరచిపోకునేస్తమా. అమ్మ భాషలోనే నీ ఆశ ఉందిరా, అమ్మ భాషలోనే నీ శ్వాస ఉందిరా. కలువల వలె నీ హృదయం వికసించాలంటే, విలువలనే వలువలుగా ధరించాలంటే, మాతృభాష నేర్చుట మరచిపోకునేస్తమా. అమ్మ ఒడి కంటే నీకు స్వర్గమే లేదురా, మాతృభాష కంటే నీకు మార్గమే లేదురా. మధురమైన మాతృభాష మనసు పెట్టి నేర్వరా, ఇతర భాష విద్యలందు సాటి నీకు రారురా. అమ్మ భాషలోనే నీ ఆశ ఉందిరా, అమ్మ భాషలోనే నీ శ్వాస ఉందిరా. కలువల వలె నీ హృదయం వికసించాలంటే, విలువలనే వలువలుగా ధరించాలంటే, మాతృభాష నేర్చుట మరచిపోకునేస్తమా. అమ్మ భాష మేటి అని మనసు శాస్త్రమంటుంటే, మమ్మీ డాడీ సంస్కృతి డమ్మీలను చేస్తుంటే, ఉన్న ఊరు కన్న తల్లి ప్రేమ నీకు ఉంటే, మాతృభాష నేర్చుట మరచిపోకునేస్తమా. అమ్మ భాషలోనే నీ ఆశ ఉందిరా, అమ్మ భాషలోనే నీ శ్వాస ఉందిరా. కలువల వలె నీ హృదయము వికసించాలంటే, విలువలనే వలువలుగా ధరించాలంటే, మాతృభాష నేర్చుట.